హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని నేను తలుస్తున్నాను. మీరులో క్షేమంగా ఉన్నవారే నా వీడియో చూస్తారని నేను అనుకుంటున్నాను. దేవుడు దీవించునుగాక. సరే అండి, అందరికీ shalom అండి. ప్రభు నామం పేరిట shalom అందరికీ. మనందరికీ సమాధానం కలుగునుగాక. ఈరోజు దేవుడు సమాధానం ఇచ్చునుగాక. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఏసయ్య ఇవ్వాలి అని అయితే కోరుకుందాం ఫ్రెండ్స్. Bharathi chanal చూస్తున్న వాళ్ళు ఫస్ట్ టైం అయితే తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చినట్లయితేనే. ఎంతమంది నా వీడియోలు చూస్తున్నారో తెలియదు ఫ్రెండ్స్. చూసే వాళ్ళందరితో దేవుడు మాట్లాడాలని, ఏసయ్య కృప అందరిపై ఉంచాలని అయితే నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వాగ్దానం చదువుతాను, వాగ్దానం చదివేసుకుందాము. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. మళ్ళీ చదువుతున్నాను. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ఈరోజు మంచి వాగ్దానం అయితే మనం చదివేసినాం కదా ఫ్రెండ్స్, వాగ్దానం చదువుకున్నాము. దేవుడు ఈ వాగ్దానం పట్ల మరి నాకు తోడు అయినట్లు మీరు కూడా మీ వాగ్దానం చదువుకోండి. నేను చదివి వినిపించడం కాదు, మీరు కూడా కంపల్సరీ వాగ్దానం చదవండి డైలీ. దేవుడి బిడ్డలకు చెప్తున్నాను, క్రైస్తవులకు చెప్తున్నాను, వాగ్దానాన్ని చదవకుండా నెగ్లెక్ట్ చేయకండి. దేవునికి సమయం ఇవ్వకుండా ఉండకండి. దేవునికి ఇచ్చే సమయం దేవునికి ఇద్దాము. మనం వేకుజాము లేవగానే ఆయనను స్తుతించి, ఆయనను గణప ఘనపరచి ఆయనను మహిమపరచాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ ఏసయ్య తోడుగా ఉండాలని అయితే మనం కోరుకుందాము. ఏసయ్య దీవించాలనేసి బర్త్డేస్, మ్యారేజెస్, ఈవెంట్స్ జరుపుకునే వాళ్ళు ఈరోజు నెక్స్ట్ అంటే సండే అయిపోయింది, మండే నుంచి వీక్ స్టార్ట్ అవుతుంది. ఈ వీక్ అంతా కూడా ఏసయ్య మనల్ని కాపాడాలి, కంచెగా ఉండాలని అయితే మనం కోరుకుందాము, ఏసయ్యని అడుగుదాము ఫ్రెండ్స్. అందరూ దేవునికి సమయం ఇవ్వండి, ప్రతి పూట ప్రార్థన చేసుకోండి. ఏ సమయంలో దేవుడు వచ్చి కొనుక్కోబడతామో తెలియదు కాబట్టి ఫ్రెండ్స్, మనము క్షమాపణ కోరుకునే వారమై ఉండాలి, క్షమించబడిన వారమై ఉండాలి. అప్పుడే మనకు పరలోక రాజ్యం అనేది దక్కుతుంది, పరలోకాన్ని దక్కించుకోగలము ఫ్రెండ్స్. కాబట్టి లేట్ చేయకండి. ప్రతి పూట ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఎప్పుడు వీలైతే అప్పుడు ప్రభువా నా నన్ను గుర్తుపెట్టుకొనుము, ప్రభువా నన్ను గుర్తుపెట్టుకుని చేసేది తప్పులు ఏమైనా ఉంటే క్షమించుము. ప్రతిరోజు ప్రతి పూట ఏదో ఒక తప్పిదము, చిన్న అపార్థము, చిన్న మిస్టేక్ చేస్తూనే ఉంటాము. కాబట్టి ఆయనని క్షమాగుణం వేడుకోవాలి మనము. మరి ఆసుపత్రిలో ఉన్న బిడ్డలందరికీ కూడా కాపుదలగా ఏసయ్య ఉండాలని ఎంతో కాలం నుంచి నిరీక్షిస్తూ ఉంటున్న బిడ్డలు ఎంతోమంది ఉండొచ్చు. మరి వారందరికీ ఏసయ్య తోడుగా ఉండాలని, మరి డిశ్చార్జ్ కాని వాళ్ళు ఉంటే డిశ్చార్జ్ కావాలని అయితే మనం.
ప్రేయర్ రిక్వెస్ట్లను తీసుకొని ప్రార్థన చేస్తున్న వాళ్ళ కుటుంబాలకు యేసయ్య తోడుగా ఉండాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి మిమ్మల్ని కాచి కాపాడాలి యేసయ్య అని కోరుతున్నాను. ప్రతి ఒక్కరితో ఉండాలి ఆయన సన్నిధి అని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఇలాగే ఆశపడుతున్న వారిలో ఒకరు అయి ఉంటే మరి దేవుణ్ణి విడవకండి, దేవుణ్ణి నెగ్లెక్ట్ చేయకండి. ప్రభు చిత్తం ఏదో మరి అది మనం అనుసరించాలి, ఆయన చిత్తాన్నే ఫాలో కావాలి. అలాగా ఈరోజు ప్రేయర్ టాపిక్ అయితే చెప్పేసిన కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ ప్రేయర్ టాపిక్ చెప్పాను కాబట్టి తప్పకుండా ప్రే చేయండి. మెడిసిన్ వాడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మెడిసిన్ వాడుతున్న వారికి యేసయ్య మరి తన కాపుదల వేరే బాడీ పార్ట్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్ వాడే ప్రతి ఒక్కరికి ఆర్గాన్స్ అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. చదువురాని వాళ్ళకు కూడా ఈ విషయం అయితే కంపల్సరీ తెలుసు, కాబట్టి నేను చెప్తున్నాను. మరి ఇదైతే ప్రేయర్ టాపిక్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ప్రేయర్ టాపిక్ గురించి కంపల్సరీగా ప్రేయర్ చేద్దాము. అందరూ ప్రేయర్ చేయండి. మరి అందరికీ కూడా అది అవసరము. మనం ఒకవేళ మెడిసిన్ వాడని వాళ్ళు ఉండొచ్చు, ఉన్నా కానీ మరి దేవుడు వాడకుండా వారిని దృఢ క్షేమంగా ఉండాలని అయితే కోరుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ప్రేయర్ టాపిక్ గురించి ప్రతి ఒక్కరు తప్పకుండా ప్రేయర్ చేయండి, నెగ్లెక్ట్ చేయొద్దు అనేసి నేను పదే పదే చెప్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, నెగ్లెక్ట్ మాత్రం చేయకండి. Bharathi chanal ఎంతోమంది చూడాలని నేనైతే చెప్పండి, నాకు తెలియజేస్తే నేను నాలో నేను చెప్పే వాటిలో పొరపాట్లు ఉంటే నేను సరి చేసుకుంటాను కాబట్టి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చెప్పండి, ప్రేయర్ టాపిక్స్ ఎలా ఉంటుంది అనే విషయం చెప్పండి. మీకు కొత్తగా తెలిసిన ప్రేయర్ టాపిక్స్ ఉంటే చెప్పండి. మీలో ఎవరైనా బర్త్డే స్పెషల్ డేస్ ఏమైనా ఏమైనా చెప్ జరుపుకునే.